వృషభ రాశి వారికి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటే మీరు నక్కతోక తొక్కినట్టే అని చెప్పొచ్చు. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి జరుగుతాయి. ధనం అనేది విపరీతంగా ఆకర్షిస్తుంది. డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోతుంది. ఇక మీకు ఇబ్బంది అనేది లేదని చెప్పొచ్చు. ఈ మూడు రోజులు కూడా ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, మీరు ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా అంటే వీడియోని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే కనుక వీడియోలోకి వస్తే అండి, వృషభ రాశి పరంగా మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. ఇది కష్టపడే గుణాన్ని కలిగిన రాశి అని చెప్పొచ్చు. కష్టం కోసమే పుట్టిన రాశి అని కూడా చెప్పొచ్చు. ఈ వృషభ రాశి వారికి ఏంటంటే కనుక ఒక టెన్షన్ పోగానే ఇంకొక టెన్షన్ వచ్చి పడుతుంది. ఇప్పుడు ఏంటంటే ఈ మధ్యకాలంలో కనుక మనం చూసుకున్నట్టయితే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అనారోగ్యం ఏంటంటే కనుక ఇబ్బంది పెడుతుంది. ఆరోగ్య ప్రాప్తి కలగట్లేదు. అనారోగ్యం అనేది చాలా వరకు కూడా మమ్మల్ని అంటే ఇబ్బంది పెడుతుందండి అన్నట్టుగా బాధపడిపోతున్నారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మీరు చివరిలో ఒక పరిహారం చెప్పడం జరుగుతుందండి. అది చేసుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఒకవేళ మీకు కనుక అనారోగ్యం ఉందనుకోండి, దాని నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నార్మల్గా చూసుకున్నట్టయితే మీకు అనారోగ్యంతోనే కొంచెం ఏంటంటే కనుక లోన్ అయిపోతున్నారండి. అంటే అనారోగ్యం వల్ల ఏంటంటే కనుక పనులలో ఇంట్రెస్ట్ రాకపోవటం, ఏదైనా చేయాలంటే అస్సలు కూడా చేత కాకపోవటం, ఇబ్బంది కలగటం, కొంచెం బాధ కలగటం, నీరసంగా అనిపించటం ఇలా ఉంది. కాకపోతే ఏంటంటే కనుక మీకు ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఈరోజు అమావాస్య కదా, ఇది అయిపోయినప్పటి నుంచి కూడా మీకు కొంచెం బాగుండే అవకాశం అయితే ఉంటుంది. స్థితిగతులు అంటే కొంచెం మెరుగుపడతాయి. ఎక్కువగా ఏంటంటే కనుక ఎవరి జోలికి వెళ్ళకండి. కొందరు ఏంటంటే కనుక శపిస్తే కూడా తగిలే అంటే అవకాశం ఉంటుందండి. ఎవరి నోరు ఎలా ఉంటుందో మనం చెప్పలేం కాబట్టి కొంతమంది ఏంటంటే కనుక మన ముందు నటిస్తారు, మన వెనక ఏంటంటే కనుక ఎన్నో శాపనార్థాలు పెడుతూ ఉంటారు. ఎంతో ఇబ్బంది అనేది మనకు కలుగుతూ ఉంటుంది కదా. అందుకే మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, ఇలా ఈ విధంగా ఏం చేయండి అంటే కనుక మీరు ఎప్పుడు కూడా అండి, మీరు అంటే ఎవరితో ఎంత మాట్లాడాలి, ఎంత ఉండాలి అనేది మీకు తెలిసిపోతుంది. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక వేరే వాళ్ళపైన అరుస్తారు కదా. అరిచినప్పుడు ఏంటంటే కనుక వాళ్ళు మిమ్మల్ని శపిస్తూ ఉంటారు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఆ శాపనార్థాలు తాకి కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఒకరిని మనం బాధ పెట్టినా భగవంతుడు మనల్ని బాధ పెడుతూ ఉంటాడు కదండి. కాబట్టి కొంచెం ఏంటంటే కనుక కోపాన్ని కంట్రోల్ చేసుకోండి, మిగతా అదంతా కూడా పర్ఫెక్టే ఉంటుంది. చాలా వరకు కూడా అండి ఎంత డబ్బున్నా కానీ ఒదిగి ఉండాలనేది మాత్రం ఈ యొక్క వృషభ రాశి వారిని చూసి నేర్చుకోవచ్చు అనమాట. అంటే తిన్ కడుపు నిండా తిన్నా తినకపోయినా కానీ సంపాదన మాత్రం ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ఇస్తూ ఉంటాడండి. డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో అది తీరుస్తూ ఉంటాడని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే మీకు ఈ మూడు రోజులు కూడా బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. అంతకంటే ముందు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా ఈ లెటర్స్ అంటే వ్యక్తులు ఉంటారు కదా, చెప్పాలంటే కనుక జే లెటర్ ఎం లెటర్ వ్యక్తితో కొంచెం దూరంగా ఉండండి. వీళ్ళ వల్ల మీకు కొంచెం ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది. ఈ లెటర్ వ్యక్తుల వల్ల ఏంటంటే కనుక అనుకోని సిచ్యువేషన్స్ అనేవి ఏంటంటే కనుక ఎదురవుతాయి. అనుకోని సిచ్యువేషన్స్ వల్ల ఏంటంటే కనుక చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తారండి. కాబట్టి ఈ వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కానీ, ఈ వ్యక్తులతో స్నేహాన్ని ఏర్పరచుకునేటప్పుడు కానీ, ఒకవేళ స్నేహితులు ఉన్నా సరేనండి, కొంచెం ఏంటంటే కనుక జాగ్రత్తగా ఉంటే మీకు మంచిదని చెప్పొచ్చు. కాబట్టి ఈ వ్యక్తులతో కొంచెం ఆచి తూచి అడగనేది వెయ్యండి. లేకపోతే ఇబ్బంది మాత్రం ఖచ్చితంగా కలుగుతుంది. ఇబ్బంది వల్ల ఏంటంటే కనుక బాధపడతారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం గమనించుకున్నట్టయితే ఈ మూడు రోజులు కూడా మీకు ఎలా ఉంటుందంటే కనుక ముఖ్యంగా మనకిప్పుడు శ్రావణ మాసం అనేది ప్రారంభమవుతుంది. అత్యంత పవిత్రమైన మాసం, చాలా చాలా శక్తివంతమైన మాసం కాబట్టి ఇరవై ఐదవ తేదీ శుక్రవారం శ్రావణ మాసం ఉంది. కావున ధన సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, డబ్బు రావటం లేదు, నరకం చూస్తున్నాం, ధనం లేదు, ఎంత కష్టపడ్డా కానీ ఎంతో కొంత డబ్బు అందుతుంది. కాకపోతే మేము పేదరికంలో కూడుకుపోయాం. పేదరికం నుంచి మరి మేము బయటికి రావాలంటే ఏం చేయాలంటే గనక రేపు అత్యంత శక్తివంతమైన మాసం ప్రారంభం, అంటే శ్రావణ మాసం చాలా చాలా పవిత్రతను కలిగి ఉండే మాసం. ఈ మాసంలో గనక మనం లక్ష్మీదేవిని పూజిస్తే బిచ్చగాడు సైతం కుబేరుడైపోతాడని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన వస్త్రాలు ధరించి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఇంట్లో ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించండి. అంటే లక్ష్మీదేవికి ఏంటంటే కనుక దీపం పెట్టడం, ఆ దీపం పెట్టిన తర్వాత యాలక్కాయని వేయటం, ఆ దీపంలో అమ్మవారికి ఎర్రటి పుష్పాలను అలంకరణ చేయటం, అనంతరం వచ్చేసి చక్కగా నిష్ట నియమాలతో లక్ష్మీదేవిని పూజించి దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళడం, ఇలాంటివి గనక చేసుకున్నట్టయితే ధన సమస్య పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అలానే కాకుండా మీకు సకల కూడా మంచి జరుగుతుందన్నమాట. అందుకే రేపు ఏంటంటే కనుక అత్యంత శక్తివంతమైన మాసం, అలానే శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవిని పూజించండి, మంచి జరుగుతుంది. ఆ తర్వాత ఏం చేయండి అంటే కనుక రెండు యాలక్కాయలను తీసేసుకుని మీరన్ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. అంటే ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిది, కుదరకపోతే నార్మల్గా కూడా దీపం పెట్టండి. రెండు యాలకులు తీసుకుని అమ్మవారి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని ఆల అంటే ఆ యాలకాయలను తీసేసుకుని మీ దగ్గర పెట్టుకోండి, పర్సులో పెట్టుకోండి. డబ్బు అనేది రావటమే కానీ పోవటం అనేది జరగదండి. రూపాయి లేని దగ్గర రెండు రూపాయలు చూస్తారు. అలానే కాకుండా ధన సమస్య పూర్తిగా తొలగిపోయి మీకంతా కూడా మంచి చేకూరుతుందనమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించుకొని ఫలితం పొందండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు అంతా కూడా మీకు బాగుంటుందండి, అనుకూలంగా ఉంటుంది. కొంచెం ఏంటంటే కనుక అనారోగ్యం తగ్గిందేమో అన్న ఒక భావనలో ఉండిపోతారు. నిజంగానే తగ్గిపోతుంది. అనారోగ్యం ఏదైతే ఉంటుందో మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో దాని నుంచి కొంచెం బయటపడతారు. ఇప్పుడు సీజనల్గా కూడా మనం చూసుకున్నట్టయితే అంటే జ్వరం, దగ్గు ఇవంతా కూడా, జలుబు ఇవన్నీ కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే కనుక కొంతమందికి ఎక్కువగా ఉంటాయి, కొంతమందికి తక్కువగా ఉంటాయి. కాబట్టి కొందరు ఏంటంటే కనుక భయపడిపోతూ ఉంటారు. అలా భయపడకండి, ఏం కాదు, అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అండి మీరు అంటే కొంచెము దైవారాధన చేసుకోవటము, అలానే కాకుండా బాగా కలిసి రావటము, పిల్లల పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఇదంతా కూడా బాగానే ఉంటుంది. కోర్టు కేసుల పరంగా బాగుంటుంది, భార్యాభర్తల పరంగా బాగుంటుంది, అమ్మనాన్న పరంగా కూడా బాగానే ఉంటుందని చెప్పొచ్చు. బాగా కలిసి వచ్చే రోజు అని చెప్పొచ్చు. ఈ రోజు ఏంటంటే కనుక అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి. నక్కతోక తొక్కినట్టే చీటీ రూపంలో డబ్బు వస్తుంది. దానివల్ల మీకు హ్యాపీనెస్ అనేది ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అప్పుగా అడిగిన వారు కూడా మీకు ధనం ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అంటే ఇలా మీకు మంచి జరుగుతుందండి. ఫైనాన్షియల్గా కూడా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, ఇబ్బందులు అనేవి చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా మీకు ఏంటంటే కనుక మంచి జరిగే అవకాశమే ఉందన్నమాట అండి. ఇంకా ఈ రోజంతా కూడా మీ డే అని చెప్పొచ్చు. అంటే మీకు అనుకూలించే రోజు అనమాట. ఈ రోజంతా కూడా చక్కగా ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇరవై ఆరు శనివారం కూడా ఉంటుంది కదా. శనివారం రోజున కూడా అండి వీలుంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఇంట్లో పూజ చేసినా చేయకపోయినా, లేకపోతే ఏంటంటే కనుక ఎవరికైనా సరేనండి ఒక ఐదు రూపాయలు మీ చేతిగుంట దా అంటే దానం చెయ్యండి. దానం చేయటం వల్ల కూడా ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయండి, ఆరోగ్య ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. ఈ విషయం చాలా మందికి తెలియదు. ఎందుకంటే చాలామంది కూడా ఒక్క రూపాయి కూడా దానం చేయటానికి ఇష్టపడరండి. కానీ దానం చేస్తే మంచి జరుగుతుందండి. దానం చేయటం వల్ల భగవంతుడు అంతకంత సంపాదన ఇస్తాడు. ఈ శనివారం పూట కూడా ఏంటంటే కనుక కొంచెం ప్రయాణాలు చేయకండి. శని పట్టి పీడిస్తుంది. అలానే కాకుండా కొంచెం ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఒకవేళ అవసరమైతేనే దూర ప్రయాణాలు చేయండి, కానీ లేకపోతే ప్రయాణాలు చేయకండి. కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. అంటే ప్రయాణాలు ఏంటంటే కనుక కొంచెం అలసట, తెలియని నీరసము, ఇబ్బంది, మళ్ళీ అనారోగ్య సమస్యలు రావటం ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఈ రోజంతా కూడా ఉదయం నుంచి మొదలుకొని పన్నెండు గంటల పదహారు నిమిషాల సమయం అంతా కూడా మీకు అనుకూలిస్తుందండి. ఎంత అనుకూలంగా ఉంటుందంటే కనుక మీరు మట్టిని పట్టినది మీకు బంగారం లాగా అనిపిస్తుంది. ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగి ఉంటారు. ప్రశాంతంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా ఆ తర్వాత కనుక మనం గమనించుకున్నట్టయితే మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా పొందుతారండి. ఈ రోజంతా కూడా ఏంటంటే కనుక హ్యాపీనెస్ ఉంటుంది. పనుల పరంగా బాగా కలిసి వస్తుంది. పని చేసే దగ్గర మంచి ప్రశంసలు లభిస్తాయి. బాసు నుంచి కూడా మీకు మంచి ప్రశంసలు లభిస్తాయి. ఆ నలుగురిలో గుర్తింపు, గౌరవం కూడా లభిస్తుంది.
అలాగే.
సంఘంలో కూడా మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. భార్యాభర్తల పరంగా, ప్రేమికుల పరంగా బాగుంటుంది. కొంచెం ఏంటంటే కనుక భార్యతో మాట్లాడేటప్పుడు కొంచెం అండి ఓపికతో మాట్లాడండి. మీరేంటంటే కనుక గయ్యి గయ్యి అరిచి మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా గొడవలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా పన్నెండు గంటల తర్వాత నుంచి మొదలుకొని రాత్రి వరకు కూడా అండి ఈ సమయం అంతా కూడా ఏంటంటే కనుక పనిలో బిజీ అయిపోయి టైము ఎటు పోతుంది ఎటు వస్తుంది అనేది కూడా మీరు కనుక్కోకుండా ఉండిపోతారు. అంత పనిలో నీలమైపోతారు. పని కోసమే పుట్టామన్నట్టుగా కష్టపడి పెండింగ్లో ఉన్న పని అంతా కూడా పూర్తి చేసుకుంటారు. ఈ రోజు కూడా బాగానే ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా ఇంకా మీకు ఇబ్బంది అయితే లేదండి చెప్పాలంటే కనుక. ఇలా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే అంతా బాగానే ఉంటుంది. పని పరంగా కూడా మంచి లాభాలు పొందుతారనమాట. ఆ తర్వాత ఇరవై అంటే ఆరు కూడా బాగానే కలిసి వస్తుంది. ఇరవై ఏడవ తేదీ ఆదివారం కాబట్టి కొంచెం మీ యొక్క అంటే సమయం అంతా కూడా ఫ్యామిలీతోనే గడుపుతారండి. ఫ్యామిలీకి ఎక్కువగా సమయాన్ని ఇస్తారు. కొంచెం అంటే ఇక్కడ చెప్పాలంటే కనుక గుళ్ళకు ఇలా వెళ్ళే అవకాశం ఉంటుంది. టెంపుల్స్కి వెళతారు. అలానే కాకుండా చిన్న చిన్న ఫంక్షన్స్ అండి, అంటే ఇంట్లో పెట్టుకునే కిట్టి పార్టీస్ ఇలా ఉంటాయి కదా, ఆడవాళ్ళు ముఖ్యంగా ఇలా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్తో అవుటింగ్కి వెళతారు. అంటే ఇలా ఫ్రెండ్స్తో కలిసి భోజనం చేయటం కానీ ఇలా ఉంటుందన్నమాట. ఈ రోజు కూడా మీకు బాగానే ఉంటుంది. ఈ రోజంతా కూడా రెస్ట్ తీసుకుంటారు. అనారోగ్య సమస్యలు పోయాయి కాబట్టి కొంచెం ఊపిరి అంటే తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఆలోచన అండి తెలియకుండానే ఏంటంటే కనుక ఆలోచనలు పడిపోతారు. ఆలోచన వల్ల ఏంటంటే కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఎక్కువగా ఆలోచించకండి. ఆలోచించటం వల్ల మీరు ఏం చేయలేరండి. ఆలోచించటం వల్ల ఇబ్బంది తప్ప ఏం జరగదనమాట. అందుకే ఆలోచనను కొంచెం పక్కన పెడితే మీకు మంచి ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి కొంచెం ఆలోచనను పక్కన పెట్టేయండి, సరిపోతుంది. ఈ రోజంతా కూడా బాగుంటుంది. విద్యార్థుల పరంగా అంటే బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం ఫ్యామిలీ పరంగా డిస్టర్బెన్స్ ఉన్నా కానీ అవి తొలగిపోతాయండి. ఇంకా ఆ తర్వాత పిల్లల్లో ఉండే అనారోగ్యం కూడా తొలగిపోతుంది. అమ్మనాన్న పరంగా కూడా బాగుంటుంది. వాళ్ళు కూడా ఏంటంటే కనుక మిమ్మల్ని ఎక్కువగా సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఉంటుంది. ఫ్రెండ్స్ సపోర్ట్ కూడా అధికంగా ఉంటుంది. ఇబ్బంది అయితే లేదు. మంచి ఫలితాలను అయితే మీరు పొందే అవకాశం ఉంటుందన్నమాట. వృషభ రాశి వారికి ఏంటంటే కనుక ఈ అమావాస్య నుండి మంచి ఘడియలు ప్రారంభమవుతున్నాయన్నమాట. అంటే మంచి ఫలితాలు. ఇప్పటి వరకు ఏంటంటే కనుక పడ్డ కష్టాలకు ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఇప్పటి వరకు ఏంటంటే కనుక మీరు ఎన్నో ఎదుర్కొన్నారు ఒడిదుడుకులు, అంటే అవమానాలు, అలానే కాకుండా కొంచెం బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా ఇబ్బందులు ఇవన్నీ కూడా మీరు ఎదుర్కొన్నారు. అన్నీ ఏంటంటే కనుక తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం మీ జీవితం మారే అవకాశం అయితే ఉంటుందండి. మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. మనం చెప్పాం కదా, ఊకూకే మీకు అనారోగ్యం రావటం, అనారోగ్యం వల్ల మీరు ఇబ్బంది పడిపోవటం, ఏం చేయాలో అర్థం కాకపోవటం, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక దగ్గరలో ఆవులు ఉంటాయి కదండి. మనకేంటంటే కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారండి. ఆవు ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క రూపంగా పరిగణించబడుతుంది. ఆవుకు అతీత శక్తి ఉంటుంది. అంటే మనం ఆవుని తాకితే ముప్పై మూడు కోట్ల మంది దేవతలను తాకినట్టే, ఆవుకు నమస్కారం చేసుకుంటే ముప్పై మూడు కోట్ల మంది అంటే ఆ దేవతలకు నమస్కారం చేసినట్టే. కాబట్టి మనం మన చేతుల ద్వారా ఆవుకు ఆహారం పెడితే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ఆహారం పెట్టినట్టే అనమాట. వృషభం అంటే ఎద్దు కదండి. ఎద్దు ఎంత కష్టపడుతుందండి, అలా కష్టపడుతూ ఉంటారు. కష్టపడే తత్వం వీళ్ళు అధికంగా ఉంటుందన్నమాట. పట్టుదల అస్సలు వదిలిపెట్టరు. ఏదైనా పట్టుకుంటే ఏంటంటే కనుక అది సాధించాలి, ఇంకా మేము ఎలాగైనా సరే ముందుండాలి అన్నట్టుగా కసిగా ఏంటంటే కనుక వీరు ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఎక్కడ కూడా ఏంటంటే కనుక నిరుత్సాహపడిపోవటం, ఓడిపోవటం ఇలా కాకుండా ముందుకు వెళుతూనే ఉంటారు. మంచిగా ఏంటంటే కనుక విజయాలను పొందుతూనే ఉంటారని చెప్పొచ్చు. ఇలా దగ్గర పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అలానే కాకుండా గుడ్డిగా నమ్మి మోసపోవటం ఇలాంటివి ఉండవండి. ఎంత నమ్మాలో అంతే నమ్ముతారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక గుడ్డిగా నమ్మి బోర్ల పడ్డ రోజులు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. కాబట్టి ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలో పెట్టుకోండి. ఇంకా ఆవుకు ఏంటంటే కనుక పాలకూరని తినిపించండి. పాలకూరని కనుక ఆవుకు పెట్టినట్టయితే అనారోగ్య సమస్యలు టూ హండ్రెడ్ పర్సెంట్ మీ నుంచి దూరం అయిపోతాయి. కాబట్టి ఆవుకు పాలకూరని తినిపించండి. ఒకవేళ పాలకూర దొరకకపోతే తోటకూర కూడా పెట్టొచ్చు. ఎందుకంటే మీ రాశిని బట్టి మీరేంటంటే కనుక ఆవుకు ఇలాంటి ఆహార పదార్థాలు పెడితే మంచి మేలు చేకూరుతుందని శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. అంటే వృషభ రాశి పరంగా ఏంటంటే కనుక ఆవుకు ఆహారం పెట్టాలి. కనీసం మీరు నెలలో ఒక్కసారైనా సరే ఆవుకు ఆహారం పెట్టండి. మీకు ఎంత అంటే మంచి జరుగుతుందంటే కనుక మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరండి. అంటే మాకు ఇంతలా నిజంగా ఫలితం వచ్చిందా, మాకు దైవానుగ్రహం ఉంది అనుకుంటారు. మీకు ఖచ్చితంగా దైవానుగ్రహం ఉంది, లేదని కాదు. దేవుడు మిమ్మల్ని అంటే చాలా వరకు కూడా అండి అనుగ్రహిస్తున్నాడు, ఐశ్వర్యాన్ని ఇస్తున్నాడు, అన్ని ఇస్తున్నాడు. కాకపోతే ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు మీరు దేవుడి మీద నమ్మకంగా ఉండక కొంచెం ఇబ్బంది పడతారు. కానీ దేవుడి యొక్క అనుగ్రహం ఉంటుంది, భక్తి ఎక్కువగానే ఉంటుంది. ఉన్నప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు అంటే ఆ ఎంత చేసుకున్నా కలిసి రావటం లేదు, తర్వాత చేద్దాం అన్నట్టుగా వదిలేస్తారు. కానీ అలా చెయ్యకండి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని అనారోగ్య సమస్యలు పోవాలంటే ఆవుకు పాలకూర, తోటకూర పెట్టండి, సరిపోతుంది.